గుడ్ మార్నింగ్ పిల్లలు. మనం ఇప్పుడు బెలూన్ ఆట ఆడదాం, ఓకేనా?
ఓకే.
ఇక్కడ బాబా ఏం చేస్తాడు?
బెలూన్ ఊతుంది.
బెలూన్ ఊదుతాడు. ఏం ఊదుతాడు?
బెలూన్ ఊతుంది.
అదే బెలూన్లో ఏం ఊదుతాడు? గాలి.
గాలి.
ఆ బెలూన్లో గాలి ఊదుతాడు. ఇందాక ఇంకో బెలూన్ ఏదిరా? గాలి.
గాలి.
ఇప్పుడు మనకి ఎవరు ఊదుతారు? బబ్బులు గాడైనా లేకపోతే ఇంకెవరు? అర్షతేనా? ఇప్పుడు బెలూన్ ఊది చూపిస్తాం మీతోటి, గాలి ఎట్లా ఊదుతాడు అనేది చూపిస్తాం, ఓకేనా?
ఓకే.
ఊదు ఊదు. క్లాప్స్ కొట్టాలి ఊదంగానే. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. బాగా ఊదుతాడు బెలూన్. ఊదు ఊదు, ఆ ఊదు ఊదు, కొంచెం ఊదు, ఊదాలి, ఊదు, ఇంకూదు, ఇంకా బయటికి వెళ్ళదీస్తాను నువ్వు గాలి బయటికి వెళ్ళదీయొద్దు, బెలూన్లకే ఊదాలి. అట్లా గట్టిగా ఊదు ఊదు, ఇంకా ఇంకా ఊదు ఊదు, పెదాల దగ్గరకు పట్టు, గట్టి ఊదు ఊదు. బెలూన్ తోటి క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. హర్షిత్ పాష ఇందులో గాలి ఊదిండు, అర్థమైందా? ఇప్పుడు ఇది గాలి ఊదింది, నువ్వు ఇట్లా వదిలిపెడతా, ఎట్లా శబ్దం వస్తుందో చూద్దాం, ఓకేనా? చూడండి,
వాడిపోతుంది.
ఊదు. ఊ, పోయింది గాలంతా. ఇగో ఇది కూడా ఇప్పి చూపిస్తాను మీకు, ఇందులో కూడా గాలి ఎట్లా పోతుందో చూ చూడండి చూడండి. క్లాప్స్ కొట్టాలి ఒకేసారి. క్లాప్స్, గాలంతా పోయింది. కట్ చేయరా.